విజయనగరం పట్టణంలో యువత పోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. వైఎస్ఆర్ Congress పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. స్థానిక జ్యోతిరావు పూలే విగ్రహం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతకు న్యాయం చేయాలని కలెక్టరేట్ గ్రీవెన్స్లో వినతిపత్రం అందించారు.
అందరూ కూడా ఓట్లేసి గెలిపించుకున్న ప్రభుత్వం ఇదేదో మంచి చేస్తుందన్న ఒక ఆలోచనతోటి చాలా చక్కగా ఎదురు చూశారు. ఏడాది కాలం అయ్యింది, 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, అవేవయ్యే తెలీదు. వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇచ్చి వాళ్ళని మంచిగా కంటిన్యూ చేస్తామని చెప్పేసి ఉన్నోళ్ళని కూడా పీకేశారు. అలాగే బెవరేజ్ కార్పొరేషన్ నుంచి ఆ వైన్ షాపుల తాలూకు కూడా ప్రైవేటీకరణ చేసి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాన్ని తొలగించేశారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎవరెవరికి ఉద్యోగాలు దొరికాయని చెప్పేసి అంటే ఒకటి సీఎం గారి సుపుత్రుడికి, అలాగే మన పవన్ కళ్యాణ్ గారి సోదరుడికి, వీళ్ళకి ఎమ్మెల్సీలుగా మంత్రులుగా ఉద్యోగాలు వచ్చాయి తప్పించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువతని ఎన్నో విధాలుగా మోసం చేసుకుంటూ అంత కల్లిబుల్లి మాటలు చెప్పి ఉద్యోగాలు కాదు కదా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి.